Hello అండి, welcome to my channel K S T Vaikuntham. Shravana masam second శుక్రవారం రోజున లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో అమ్మవారి కోసం నేను poolajada చేసి ఇచ్చానండి. బ్రౌన్ కలర్ చామంతి మరియు రోజ్ మరియు మల్లెలతో ఈ poolajada చేసి ఇచ్చానండి. ఈరోజు ఆల్రెడీ poolajada ఎలా ప్రిపేర్ చేయాలో నా ప్రీవియస్ వీడియోలో చూపించాను కదండి. ఈ poolajada ప్రత్యేకంగా ఓన్లీ బ్రౌన్ కలర్ చామంతితో చేశానండి. మధ్యలో గులాబీ మరియు మల్లెలతో గుచ్చానండి. I hope ఈ చిన్న వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. అలాగే అమ్మవారికి అలంకరించిన తర్వాత అవుట్పుట్ ఎలా ఉందో కూడా ఆ పిక్స్ పెట్టానండి. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. వచ్చే వారం వరలక్ష్మి వ్రతం రోజున స్పెషల్ వీడియో ఉంటుందండి. Stay tuned to watch my channel K S T Vaikuntham and thank you for watching my channel K S T Vaikuntham. ధన్యవాదములు.